హాయ్ అండి, welcome to Hima's kitchen. ఈరోజు మన ఛానల్లో మంచి టేస్టీ రెసిపీ తయారు చేసుకుందామండి. టేస్టీగా యమ్మీ యమ్మీగా ఉండే పరాటాను తయారు చేసుకుందాం. చాలా అంటే చాలా రుచిగా ఉంటుందండి. నోట్లో పెట్టుకుంటే వెన్నలా కరిగిపోతుంది, అంత సాఫ్ట్గా ఉంటుంది. చిన్నపిల్లల దగ్గర నుంచి పెద్దవాళ్ళకు వరకు కూడా అందరూ కూడా చాలా ఇష్టంగా ఎంజాయ్ చేస్తూ తింటారు. మరి ఈ పరాటాను సింపుల్గా ఇంట్లో ఎలా తయారు చేయాలో చూద్దాం, వచ్చేసేయండి. ముందుగా అయితే ఒక మిక్సింగ్ బౌల్ తీసుకొని ఒక కప్పు నిండుగా అయితే పెరుగు తీసుకోండి. పెరుగు కొంచెం కమ్మగా ఉన్న పెరుగు తీసుకోండి, మరి పులిసిన పెరుగు కాకుండా ఇలా కమ్మగా ఉన్న పెరుగు వేసుకుంటే పరోటాలు అనేవి టేస్టీగా ఉంటాయండి. తర్వాత ఒక వన్ టేబుల్ స్పూన్ వరకు పంచదార వేసుకోండి. పంచదార వేయడం వల్ల మనకి స్వీట్ ఏమి ఉండదండి, కాకపోతే మనకి పరోటాలు అనేవి మంచి కలర్లో వస్తాయి. తర్వాత ఒక పావు టేబుల్ స్పూన్ అంతా సాల్ట్ వేసుకోండి. ఒక రెండు టేబుల్ స్పూన్ల వరకు ఆయిల్ వేసుకోవాలి. ఇలా పెరుగు వేసి చేయడం వల్ల పరోటాలు అనేవి మనకి చాలా సాఫ్ట్గా చాలా టేస్టీగా ఉంటాయండి. ఇప్పుడు ఈ పెరుగులో పంచదార ఎక్కడా కూడా పలుకులు లేకుండా బాగా కలిసిపోవాలి, అంతా కూడా కరిగిపోవాలండి పంచదార. అలా పంచదార అంతా కరిగేంత వరకు చక్కగా ఇలా విస్కర్తో కానీ లేదా స్పూన్తో కానీ బాగా కలుపుకోండి. ఇలా పంచదార అంతా కరిగిపోయిన తర్వాత ఈ విస్కర్ తీసేసి ఇందులో మనం ఏ కప్పుతో అయితే పెరుగు తీసుకున్నామో అదే కప్పుతో నేనైతే ఇక్కడ ఒకటి పావు కప్పు వరకు మైదా పిండి తీసుకుంటున్నానండి. మనకి పరోటాలు అంటే బయట మైదాతోనే చేస్తారండి. మీరు మైదా వద్దనుకుంటే గోధుమ పిండితో అయినా చేసుకోవచ్చు. నేనైతే కనుక ఇక్కడ మైదాతోనే చేస్తున్నాను. ఒక కప్పు పెరుగుకి ఒకటి పావు కప్పు అయితే మైదా వేసానండి. కానీ కొంచెం పిండి అనేది పలచగా ఉంది. మళ్ళీ కూడా ఇంకో ముప్పావు కప్పు పిండిని తీసుకొని నేను ఒక పావు కప్పు వరకు వేసాను. అప్పుడు కలిపినా కూడా ఇంకా కొంచెం పలచగానే ఉందండి. మొత్తంగా అయితే నాకు ఇక్కడ రెండు కప్పుల వరకు పిండి అనేది పట్టింది. ఒక కప్పు పెరుగుకి రెండు కప్పుల వరకు మనకి మైదా పిండి అనేది పడుతుందండి. మనకి పెరుగు వేయడం వల్ల చాలా అంటే చాలా సాఫ్ట్గా ఉంటుంది. తప్పకుండా ట్రై చేయండి మీరు. చూడండి, ఈ విధంగా పిండి అంతా కూడా బాగా ఈ విధంగా కలుపుకోవాలి. ఇలా పిండి అంతా కలిసిన తర్వాత చేత్తో బాగా ఈ విధంగా ప్రెస్ చేస్తూ కలుపుకున్నామనుకోండి, మనకి పరోటాలు అనేవి మెత్తగా చాలా బాగుంటాయండి. ఇలా పిండిని అంతటిని కూడా బాగా కలుపుకున్న తర్వాత పైనుంచి ఒక హాఫ్ టేబుల్ స్పూన్ వరకు ఆయిల్ వేసుకొని ఈ ఆయిల్ని పైన పిండి అంతా కూడా ఈ విధంగా స్ప్రెడ్ చేసేయండి. ఇలా ఆయిల్ అప్లై చేయడం వల్ల ఈ పైన పిండి అనేది ఎండిపోకుండా కలర్ మారకుండా ఉంటుందండి. ఈ విధంగా ఆయిల్ అప్లై చేసేసి మూత పెట్టేసి కనీసం ఒక అరగంట అయినా సరే నానబెట్టాలండి. అరగంట నానితేనే మనకి మెత్తగా ఉంటాయండి. అరగంట తర్వాత అయితే ఒక చిన్న మిక్సింగ్ బౌల్ తీసుకొని ఒక one and half tablespoon వరకు మైదా పిండి వేసుకోవాలి. తర్వాత ఇందులో కొంచెం కొంచెంగా ఆయిల్ వేసుకుంటూ పిండిని అయితే బాగా కలుపుకోవాలండి. ఈ రెసిపీకి ఇదేనండి మెయిన్. అయితే కనుక మనం ఇలా కలుపుకొని అప్లై చేయడం వల్ల మనకి పరోటాలు అనేవి మెత్తగా చాలా బాగుంటాయండి, పొరలు పొరలుగా వస్తాయి. ఇది మాత్రం అసలు స్కిప్ చేయొద్దు. ఇలా పిండిలో ఆయిల్ వేసేసి బాగా కలుపుకోవాలి.
చూడండి, మనకి ఇది కొంచెం థిక్ లిక్విడ్ లాగా అయితే రావాలి. అంతవరకు కూడా కొంచెం కొంచెం ఆయిల్ వేసుకుంటూ కలుపుకోవాలి. ఇక్కడ నేను తీసుకున్న one and half tablespoon మైదాకు వచ్చేసి నాకు త్రీ టేబుల్ స్పూన్ వరకు ఆయిల్ అనేది పట్టిందండి. ఇలా వేసుకొని మొత్తం కూడా మైదా పిండి ఎక్కడ ఉండలు లేకుండా ఆయిల్లో ఈ విధంగా కలిసిపోవాలి. ఇలా ఒక క్రీమ్ లాగా అయ్యేంత వరకు బాగా కలుపుకోవాలండి. ఇలా కలుపుకొని ఈ మిశ్రమాన్ని అయితే పక్కన పెట్టుకుందాము. ఇదైతే అసలు స్కిప్ చేయొద్దండి. ఇది వేయటం వల్ల మనకి పరోటాలు అనేవి చాలా అంటే చాలా రుచిగా ఉంటాయి. ఇప్పుడు దీన్ని పక్కన పెట్టేసుకొని మనం అరగంట సేపు పిండిని నానబెట్టాం కదండి, ఈ పిండిని అయితే చూద్దాము. చూడండి, అరగంట తర్వాత పిండి అయితే మనకి చక్కగా నానిపోయిందండి. ఇలా ఒక అరగంట సేపు నానబెట్టుకుంటే సరిపోతుంది. ఇప్పుడు చేతికి కొంచెం ఆయిల్ అప్లై చేసుకోండి. ఇలా ఆయిల్ అప్లై చేసిన తర్వాత కొంచెం కొంచెం పిండిని తీసుకొని బాల్స్లా చేసుకోవాలండి. మనం డైలీ ఇంట్లో చపాతీలు చేస్తాం కదండి, ఎంత పిండి అవసరమో అంత పిండిని తీసుకొని ఇలా బాల్స్ లాగా అయితే చేసి పెట్టుకోవాలి. మనం మైదా పిండి కలిపాం కదండి, చేతులకు అంటుకుంటూ ఉంటుంది కాబట్టి కొంచెం ఆయిల్ అప్లై చేసుకొని ఈ విధంగా అయితే బాల్స్లా చేసుకోవాలి. ఈలోపు అయితే మీకు చిన్న రిక్వెస్ట్ అండి, మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తుంటే ప్లీజ్ ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే వీడియో నచ్చితే కనుక లైక్ చేయడం అసలు మర్చిపోవద్దు. మీరు ఒక లైక్ చేయడం వల్ల వీడియో అయితే మరొక కొంతమందికి రీచ్ అవ్వడానికి హెల్ప్ అవుతుంది కాబట్టి తప్పకుండా లైక్ చేయండి. తర్వాత ఇలా ఒక్కొక్క పిండి ముద్దను తీసుకొని చూడండి, వీడియోలో చూపిస్తున్న విధంగా పిండిని అంతా కూడా ఇలా కిందకి మడుచుకుంటూ మళ్ళీ కూడా బాల్లా చేసుకోవాలండి.
మనం.
ఇలా చేయడం వల్ల చపాతీలు మనకి సాఫ్ట్గా అలాగే పొరలు పొరలుగా వస్తాయండి. అన్నిటిని కూడా ఇదే విధంగా బాల్స్లా చేసుకొని పెట్టుకోండి. తర్వాత ఫ్లోర్ని నీట్గా తుడుచుకొని ఫ్లోర్ మీద కొంచెం పొడిపిండి చల్లుకోవాలి. ఇలా పొడిపిండి చల్లిన తర్వాత ఒక్కొక్క పిండి ముద్దను తీసుకొని ఇలా పొడిపిండి చల్లుకుంటూ చపాతీలాగైతే ఒత్తుకోవాలండి. మనం ముందు చేసేటప్పుడైతే చపాతీని కొంచెం పలచగానే చేసుకోవాలండి. ఇలా అటు ఇటు తిప్పుకుంటూ పొడిపిండి చల్లుకుంటూ ఈ చపాతీని అయితే కొంచెం పలచగా చేసుకోవాలి. చూడండి, ఈ విధంగా కొంచెం పలచగా చపాతీని చేసుకున్న తర్వాత మనం ముందుగా మైదా పిండిలో ఆయిల్ కలిపి ఈ విధంగా పక్కన పెట్టుకున్నాం కదండి. ఆ మిశ్రమంని ఒక వన్ టేబుల్ స్పూన్ వరకు వేసుకొని ఇలా చేత్తో చపాతీ పైన అంతా కూడా స్ప్రెడ్ చేసుకోండి. ఇలా స్ప్రెడ్ చేసిన తర్వాత ఇలాంటి కట్టర్ కానీ లేదా ఏదైనా చాక్ కానీ తీసుకొని మనం పిజ్జాని అయితే ఏ విధంగా కట్ చేస్తామో ఆ విధంగా అయితే ఇలా కట్ చేసుకోవాలండి. మధ్యలో కట్ అవ్వకూడదు, మధ్యలో గ్యాప్ ఉండాలి. మధ్యలో కొంచెం వదిలేసి మొత్తం కూడా చూడండి ఈ విధంగా వీడియోలో చూపిస్తున్న విధంగా కట్ చేసుకోండి. ఇలా కట్ చేసుకున్న తర్వాత ఇలా కట్ చేసిన ఒక్కొక్క పీస్ని తీసి ఇలా మధ్యలోకి అయితే మడుచుకోవాలండి. అన్నిటిని కూడా ఇదే విధంగా మడుచుకోవాలి. ఇలా మడుచుకున్న తర్వాత దీన్ని మళ్ళీ కూడా మనం చపాతీలాగా చేసుకోవాలండి. ఇలా అన్నిటినీ కూడా మధ్యలోకి అనేసి మళ్ళీ కొంచెం చేత్తో అటు ఇటు ప్రెస్ చేసేయండి. ఇలా ప్రెస్ చేసిన తర్వాత పైన కొంచెం పొడిపిండి చల్లుకొని మళ్ళీ కూడా దీన్ని చపాతీలా చేసుకోవాలి. ఈసారి చేసేటప్పుడు మాత్రం పలచగా కాకుండా కొంచెం మందంగా ఉండేలాగా చేసుకోండి. మనకి పరోటాలు కొంచెం మందంగా ఉంటాయి కదండి, పలచగా చేశారనుకోండి అప్పడాలాగా ఉంటాయి. కాబట్టి ఇలా పొడిపిండి చల్లుకుంటూ కొంచెం మందంగా అయితే చేసుకోండి.
చూడండి, మనకి ఇంత మందం ఉంటే సరిపోతుందండి. పలచగా కాకుండా ఇంత మందం ఉండేలాగైతే మనం పరోటాలని ప్రిపేర్ చేసుకోవాలి. ఇదే విధంగా మనం కలుపుకున్న పిండి అంతటిని కూడా ఇదే విధంగా అయితే చేసుకోవాలండి. ఫ్లోర్ మీద కొంచెం పొడిపిండి చల్లుకొని ఇలా ఒక్కొక్క పిండి ముద్దను తీసుకొని ఇలా చపాతీలా ప్రెస్ చేసుకొని మనం ముందుగా ఆయిల్ అలాగే మైదా కలిపి పెట్టుకున్నాం కదండి, అది కొంచెం వేసుకొని మొత్తం కూడా తర్వాత మధ్యలో కట్ అవ్వకుండా చక్కగా నీట్గా ఇలా మనం పిజ్జాని అయితే ఎలా కట్ చేస్తామో ఆ విధంగా కట్ చేసుకొని మళ్ళీ దీని మీద కూడా పొడిపిండి చల్లుకొని చక్కగా మనం మందంగా పరోటాలు అనేవి రుద్దుకొని పెట్టుకోవాలండి.
స్ప్రెడ్ చేసుకోవాలి.
అన్నిటినీ కూడా ఇలాగే తయారు చేసుకున్న తర్వాత స్టవ్ ఆన్ చేసి దోశ పెనం పెట్టుకొని పెనం కొంచెం హీట్ అయిన తర్వాత మనం తయారు చేసుకునే పరోటాలను అయితే ముందు ఆయిల్ వేయకుండా అటు ఇటు తిప్పుతూ రెండు నిమిషాలు కొంచెం ఫ్రై అవ్వనివ్వండి. తర్వాత ఆయిల్ వేస్తూ ఇలా రెండు వైపులా కూడా మంచి కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోండి. చక్కగా పొంగుతూ భలే వస్తాయండి. నోట్లో పెట్టుకుంటే వెన్నలా కరిగిపోతాయి, అంత సాఫ్ట్గా ఉంటాయి పెరుగు వేయడం వల్ల. తప్పకుండా ఇలా ట్రై చేయండి మీరు. ఇలా అటు ఇటు తిప్పుకుంటూ మంచి కలర్ వచ్చిన తర్వాత తీసేయండి. తీసి మరొక దాన్ని వేసి కాల్చుకోవాలి. ఇలా మీ దగ్గర ఎన్ని పరోటాలు ఉన్నాయో అన్నిటినీ కూడా ఇదే విధంగా కాల్చుకోండి. ఇలా రెండు వైపులా కూడా మంచిగా కాలిన తర్వాత దీన్ని తీసి మరొక ప్లేట్లో వేసుకుందాము. ఇదే విధంగా అన్ని పరోటాలను కూడా ఇలా అయితే కాల్చుకోండి రెండు వైపులా. టేస్ట్ ఎప్పుడు తినే పరోటాలు కాకుండా ఇలా ఒక కప్పు పెరుగు వేసి ఇలా దహి పరోటాలు చేయండి. చాలా అంటే చాలా టేస్టీగా ఉంటాయండి. నోట్లో పెట్టుకుంటే వెన్నలా కరిగిపోతాయి. చాలా అంటే చాలా సాఫ్ట్గా ఉంటాయండి. మనం పెరుగు వేసాం కదండి, పెరుగు వేయడం వల్ల చాలా అంటే చాలా టేస్టీగా ఉంటాయి. మీరు పెరుగు వద్దనుకుంటే పెరుగు ప్లేస్లో ఒక కప్పు పాలు పోసుకోండి. పాలు వేసినా కూడా చాలా అంటే చాలా సాఫ్ట్గా అయితే ఉంటాయండి. చూడండి, అసలు ఇలా తుంచితేనే తునిగిపోతున్నాయి, పొరలు పొరలుగా లోపల అయితే చాలా టేస్టీగా ఉంటాయి. చూడండి, మనం కట్టర్తో కట్ చేసాం కాబట్టి మనకి చక్కగా పొరలు పొరలుగా ఉంటాయండి. మీరు తప్పకుండా ట్రై చేయండి. తయారు చేసినట్లయితే మీకు ఎలా వచ్చిందో కామెంట్ సెక్షన్లో తెలియచేయడం అస్సలు మర్చిపోవద్దు. Thanks for watching video.